జనచైతన్య గో కోనసీమ దివ్యాంగుల గ్రూప్ నుంచి మేము మాట్లాడుతున్నామండి. మా దివ్యాంగులకి ఎటువంటి న్యాయం జరగలేదు. మేము మూడు వేలు పెన్షన్తో ఎలా బతుకుతామండి? పెరుగుతున్న ధరల కొద్దీ మాకు వెంటనే మూడు వేల నుంచి ఆరు వేలకి పెన్షన్ పెంచాలని, ముప్పై ఐదు కేజీలు కార్డు ఇవ్వాలని, మా డిమాండ్లన్నీ అమలు చేయాలని, రెండు వేల పదహారు చట్టం కూడా అమలు చేయాలని మేము విన్నపించుకుంటున్నాము. వెంటనే మా దివ్యాంగుల బాధలు మీరు వెంటనే పరిశీలించాలని మేము మీకు ఆహ్వానిస్తున్నామండి ప్రేమతోటి. మా మా బాధలన్నీ మీరు వెంటనే అమలు చేస్తారని మేము ఎంతో బాధపడి భారంతో రాలేని స్థితిలో ఉన్నా కూడా మేము ఇక్కడికి వచ్చాము. మా పరిస్థితులు మీరు వెంటనే అర్థం చేసుకోవాలి. వెంటనే మా పరిస్థితులను అమలు చేస్తారని మేము విన్నపం అందజేసుకుంటున్నామండి.
మీడియా మిత్రులకు మరియు కలెక్టరేట్ దగ్గరకు వచ్చిన నా దివ్యాంగ సోదరులందరికీ కూడా నా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అన్ని సంఘాల నాయకులతో కలిసి ఈరోజు భారీ బహిరంగ ర్యాలీ చేసి కలెక్టరేట్ దగ్గరికి రావడం జరిగింది. మా ప్రధానమైన సమస్యలు మరి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కేవలం పెన్షన్ మూడు వేల రూపాయలతో మాకు సరిపెట్టుకోమని మా జీవితాలను ఎలాగే వదిలేశారు. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, ఏమీ లేవు. కేవలం మూడు వేల రూపాయల పెన్షన్తో వివాహాలు చేసుకున్న వాళ్ళు కానీ పిల్లలతో ఉన్న వాళ్ళు కానీ చాలా అగచాట్లు పడుతూ ఉన్నా కూడా ఈ ప్రభుత్వాలు పట్టించుకోవడం కోసం లేదు. మరి కలెక్టరేట్లో ఎన్నోసార్లు మేము వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రభుత్వ అధికారులకి, రాజకీయ నాయకులకి అందరికీ కూడా చెప్పడం జరిగింది. మరి అయినప్పటికీ కూడా ఎవరు కూడా మా దివ్యాంగుల పట్ల కనీసం కనికరం చూపించకుండా మా ఓట్లు మాత్రం ఓట్ల టైంకి వచ్చి ఓట్లు అడుక్కుని రాజకీయ నాయకులు మాత్రం ఈ రోజు ఎక్కువైపోయారు. ఈ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం కూడా గతంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో వచ్చినప్పుడు వికలాంగులందరికీ కూడా పూర్తిగా న్యాయం చేస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పూర్తిగా వికలాంగులను విస్మరించి కనీసం వికలాంగులు ఎక్కడ ఉన్నారన్న సంగతి కూడా ఆయన మర్చిపోవడం అన్నది మా వికలాంగులు చేసుకున్న దౌర్భాగ్యం. మరి రాబోయే ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో కరెక్ట్గా మా ఓటుతో మాత్రం బుద్ధి చెప్తాం. వికలాంగుల పెన్షన్ అయితే మాత్రం మూడు వేల రూపాయలు మాకు ఎటు సరిపోదు. కనీసం పదివేల రూపాయలు పెన్షన్ మాకు ఇవ్వాలి. బ్యాక్లాగ్ పోస్టులు అన్నీ భర్తీ చేయాలి. ఇళ్ల స్థలాలు లేకుండా ఉన్న ప్రతి వికలాంగుడికి ఇల్లు కేటాయించాలి. అంత్యోదయ కార్డులు వివాహంతో సంబంధం లేకుండా ముప్పై సంవత్సరాలు పాతి సంవత్సరాలు ఉన్న ప్రతి వికలాంగుడికి ప్రత్యేక రేషన్ కార్డు ఇవ్వాలి. ఇవ్వాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వానికి ఉంది. మరి ప్రభుత్వం వచ్చి మా డిమాండ్లు పరిష్కరించమని హామీ ఇస్తే కనుక మేము వాళ్ళకి సహకరిస్తాం. లేని పక్షంలో ఈ ఉద్యమాలు ఇలాగే కొనసాగుతూ ఉంటాయి. ప్రాణ త్యాగానికైనా సరే మేము సిద్ధపడి మా హక్కులు సాధించుకోవడానికి వెనకడుగైతే వేయటం అని చెప్పేది.
నా పేరు కొప్పాడి సత్యవెంకట నాగరాజు. నేను దివ్యాంగుల ఐక్య జేఏసీ సెక్రటరీని. అయితే ఈరోజు వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతో మేము ఎన్ని పాట్లు పడుతున్నాము. ఒక పెన్షన్ తోటే మూడు వేల రూపాయలతో ఎలా బతకగలం, ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. అలాగే వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు అమలు చేయాలి. దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్కి నోచుకున్న రెండు వేల పదహారు హక్కుల చట్టం మన రాష్ట్రంలో ఎందుకు అమలు అవ్వట్లేదు? ఇది మా యొక్క దౌర్భాగ్యమని, లేకపోతే ఈ ప్రభుత్వం వికలాంగులంటే చిన్నచూప. ఎందుకంటే వికలాంగులు ఎన్నో పాటలు పడుతున్నారు. సకలాంగులే ఈ రోజుల్లో నిత్యావసర వస్తువులు కానీ కొనుక్కుని బతకలేని స్థితిలో ఉంటే ఈ మూడు వేల రూపాయల పెన్షన్తో ఎలా బతకగలం? అలాగే పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు పెంచాలి. అలాగే బ్యాక్లాగ్ పోస్టులు జిల్లాలో అనేక ఉద్యోగాలు ఉన్నాయి ఖాళీగా, అన్నీ భర్తీ చేయాలి. ప్రతి వికలాంగులకి అంత్యోదయ కార్డులు ఇవ్వాలి. అలాగే వికలాంగులు మోటార్ వెహికల్స్ పెట్టుకుంటే పదో తరగతి పాస్ అవుతేనే వెహికల్స్ ఇస్తారన్న రూల్స్ని సవరించి అందరికీ న్యాయమైన న్యాయంగా అందరికీ చదువుతో సంబంధం లేకుండా మోటార్ వెహికల్స్ ఇవ్వాలి. అలాగే పెళ్ళి ఎవరైతే వికలాంగులు వికలాంగులు కానీ సకలాంగులు కానీ చేసుకున్నచో గత ప్రభుత్వాలు యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పథకాన్ని విస్మరించడం జరిగింది. దయచేసి ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, యథావిధిగా ఆ పథకాన్ని పునరుద్ధరించి రెండు లక్షల రూపాయలు చేయాలి. అలాగే పెండింగ్లో చాలా పెన్షన్లు ఏడీ ఆఫీసులో పెండింగ్లో ఉండటం జరిగింది, అవన్నీ కూడా వెంటనే చెల్లించాలి. అలాగే తినే తీసేసిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి వెంటనే అమలు పునరుద్ధరించాలి. అలాగే మనకి మనకి రోస్టర్ పాయింట్ ఏదైతే ఉందో వికలాంగుల్లో దివ్యాంగులు అంటే రెండు కాళ్ళు లేని వాళ్ళు చాలా పోస్టులు కానీ అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోస్టర్ పాయింట్ని పదికి కుదించాలి. అలాగే వికలాంగులు చూసుకుంటే సబ్సిడీ లోన్స్ కానీ, అలాగే జగనన్న కాలనీలో మనకి మన ప్రభుత్వం ఫోర్ పర్సెంటేజ్ అని చెప్పి ప్రకటించడం జరిగింది. జిల్లాలో వికలాంగులు చాలా చోట్ల పాలాభిషేకాలు కూడా చేశారు. సార్ సీఎం గారు ఒక్కసారి చూడండి, వికలాంగుల్ని ఫోర్ పర్సెంటేజ్ అన్నారు. అయితే వికలాంగులకి మీరు జగనన్న కాలనీ అని చెప్పి సకలాంగులకి ఇళ్ళ పడి ఇళ్ళు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎంతవరకు వికలాంగులకి ఇవ్వడం జరిగింది? లేదు. మీరు ఫోర్ పర్సెంటేజ్ అన్నారు కనుక వంద మందికి ఇళ్ల స్థలాలు ఇస్తే కంపల్సరీ నలుగురికి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రభుత్వం వికలాంగులను అన్ని విధాలుగా ఆదుకోవాలి. అనేక ఇబ్బందులు పడుతున్నాం. మా మాకు సబ్సిడీ లోన్స్ కానీ ఇతరితర ఉచిత ప్రయాణం, అలాగే ఈ ప్రభుత్వం ప్రకటించింది మహిళలందరికీ ఉచిత ప్రయాణం కల్పిస్తాం బస్సుల్లోనని. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మా వికలాంగులకు కూడా ఆ మహిళల్ని ఏ ఏ మాదిరిగా అయితే ఉచిత ప్రయాణానికి అర్హత కలిగారో మా వికలాంగులందరికీ కూడా ఆ ప్రయాణాన్ని ఆ ప్రయాణాన్ని కల్పించండి. లేనిచో కార్యాచరణ ఏర్పాటు చేసుకు ఏర్పాటు చేస్తున్నాం. స్టేట్ లెవెల్లో స్టేట్ లెవెల్ మొత్తం స్పందిస్తూ స్తంభించేలా ప్రాణ సాగాలకైనా సిద్ధపడతాం. మేమందరం ఉద్యమానికి సిద్ధమవుతున్నాం. మేము సైతం వికలాంగులందరూ ఈరోజు కొన్ని వందలుగా అనేక మందితో మేము మాట్లాడడం జరుగుతుంది. దయచేసి మీరందరూ మా యొక్క న్యాయమైన డిమాండ్లను నెరవేర్చకపోతే మేమందరం ఉద్యమించడం జరుగుతుంది. ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పి ప్రభుత్వ పెద్దలకు అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. జై దివ్య.